హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ మనము నర్సాపేట దగ్గర గ్రామం అండి, చిరుమావిల్ అనే ఊరు వచ్చామండి. ఇక్కడ అన్నయ్య యొక్క ఫీల్డ్ బాగుంది చూద్దామని వచ్చాను. అసలు ఏ విత్తనం వేశారు, సో ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఆ విత్తనము ఎలా ఉందో కనుక్కుందాం వచ్చాను. రోడ్డు అమ్మని వెళ్తుందో బాగుంది, నాకు ఫీల్డ్ చూస్తే బాగా అనిపించింది. అసలు ఏ విత్తనం వేశారు ఏంది?
హాయ్ అండి, నా పేరు రాజారత్నం, మాది నాదెల్ల మండలం చిరుమావళ్ళ. ఇదే చూసా ధీరా ఉందన్న ఉందన్న ఉందన్నాడు నా కాడ. ఆ ధీరా విత్తనాలు ఇవని ఒక ఎకరన్నర తీసుకొచ్చాను.
ధీరానే బాగుంది మీకు?
ధీరే బాగుంది ఈ సంవత్సరం.
Dheera two seven two seven. Okay, చూపించండి ఒకసారి తోట.
బాగా చిక్కన కాపండి ఇది ధీరా.
పచ్చికాయల చెట్టుకి బాగుంటాయండి అసలు. పండిన కాయలు కూడా చూసుకోవచ్చు. సో గనుపులు కూడా చూడండి ఒకసారి, దగ్గరగా ఉండి బాగా. అసలు గుత్తులు గుత్తులు కాసి కాయలు. సో చూడొచ్చండి అసలు అన్ని గుత్తులు గుత్తులు ఉండే కాయలు. అసలు మీకు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సాగు?
నేను పదిహేను సంవత్సరాల బట్టి చేస్తున్నాను.
పదిహేను సంవత్సరాలు చేస్తున్నారు. మీకు మిరదోట పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నారా?
పదిహేను ఏళ్ళ బట్టి చేస్తున్నాను మిరదోట.
పదిహేను ఏళ్ళ నుంచి మిరదోట వేస్తున్నారు.
అవునండి,
మీకు ఎప్పుడు ఏ విత్తనం బాగుంది ఇంత ఈ పదిహేను సంవత్సరాల కాలంలో మీకు?
నేను ఈ పదిహేను సంవత్సరాల బట్టిలో ఇంత చిక్కన కాపు చూడటం ఇప్పుడే కాయటం కాసినాయి కానీ చాలా పొలాలు అది వరకు ముప్పలు గిప్పలేని ఈ ఇంత చిక్కన కాపు చూడటం ఈ సంవత్సరంలో ఇప్పుడే నేను ఫస్ట్ చిక్కన కాపు.
చికెన్ కాపు మీకు.
అసలు చూడు, మోసం లేదు దగా లేదు.
కాయ కూడా చూసుకోవచ్చు అండి.
చూసి చూడండి అమ్మ, వీడియో చూడు అసలు ఒకసారి ఎట్ట కాసిందో, చిక్కగా కాసింది. కానీ చుట్టుపక్కల నల్లి వచ్చింది, నల్లికి కూడా తట్టుకుంది ఇత్తనం, నల్లికి కూడా తట్టుకుంది.
చుట్టుపక్కల దానికి కూడా తట్టుకుంది. ఓకే,
జనమందరూ అసలు ఏంది ఏం మందులు వేస్తున్నావు ఏంది రా అంటున్నారు. నేను నలుగురితో పాటే ఐదు రోజులకి ఐదు రోజులకి వేస్తానే ఉన్నా. కానీ మనిషి మాత్రం ఇప్పుడు కూడా క్వాలిటీ తగ్గల, ఇప్పుడు కూడా తగ్గల క్వాలిటీ.
క్వాలిటీ బాగుంది. చూసుకోవచ్చు అండి తోట. అసలు చెట్లు పట్టుకుంటే ఇరిగిపోతున్నాయండి, నాకే బాధ వేసింది తోట ఇరిగిపోతుంది పాపం, రైతుకి ఇబ్బంది పెట్టింది.
ఏడ పట్టుకుందాం అన్నా కానీ
నేను వెళ్తుంటే రోడ్డు మీద వెళ్తుంటే చూసాను తోట బాగుంది.
ఏడ పట్టుకున్నా కానీ ఇరిగిపోతుంది చెట్టు. ఏడ పట్టుకున్నా కానీ చెట్టు బరువు అయిపోయింది, బరువు అయిపోయింది.
సో తోట రోడ్డు మీద వెళ్తుంటే చిన్న చిన్నగా అన్న ఇరిగిపోతుంది. సో చూడండి అసలు కాయలు ఎట్లా గుత్తులు గుత్తులు కాసినాయి అసలు. ఇంకా పండితే ఇంకా మీకు బాగా కనపడుతాయి కాయలు బాగా కింద నుంచి.
కింద నుంచి కాసిందండి, కింద నుంచి కాసింది బాగా.
ఓకే ఓకే.
అసలు ఎత్తను మాత్రం ఎక్సలెంట్గా వేసుకోవచ్చు. మా వాళ్ళు చాలా మంది చెప్పారు ముందు నాటికి అందరూ ధీరా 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 అంటున్నారు ఇప్పుడే.
అసలు చూడండి గుత్తులు గుత్తులు కాసింది అసలు. నేను వెళ్ళే ఫీల్డ్ లో కూడా ఇదే బాగుంది, గుత్తులు గుత్తులు అసలు. పచ్చికాయ చూడండి ఎట్టుందో పండుకాయ. అసలు జాగ్రత్తగా ఉండండి, కోపి బాగండి ఇప్పుడల్లా.
ఇప్పుడు అలా గోపిలండి అసలు కోద్దాన్ని ముఠా తెప్పించా, వేరే వాళ్ళు కొంగిచ్చా. జనం అందరు ఇట్ట ఎట్టుంటే ఎట్ట కొత్త అబ్బాయి అంటున్నారు ఎవరు పట్టినా.
కోయి బాగండి అసలు. అసలు కోస్తే పాతి కింద రావాలి ఒక పాతి కోస్తే. కొంచెం పండియండి, పది రోజులు అయితే పండిద్ది. అసలు చూడండి గుత్తులు గుత్తులుగా ఉండే.
విత్తనం మాత్రం మనగాడు విత్తనం అసలు వేయటంలో మాత్రం ఎక్స్ తిరుగులేదు. చూడు అసలు ఎట్ట కాసింది చూడు చెట్టు.
మొత్తం మీ ఊర్లో ఎవరైనా వేసారా? మీరు ఒక్కళ్ళు వేసారు ఇత్తనం?
నేను ఒక్కనే వేసా మా ఊర్లో ఈ ధీరా ఆయన విత్తనం నేను ఒక్కనే వేసా.
మీ ఒక్కళ్ళు వేసారు. చిన్నగా అన్న చెట్టు ధీరా తొక్కలు వేసారు చూసుకోవచ్చు.
నేను ఒక్కనే వేసా.
చూడండి కింద స్టెప్ కింద అసలు అసలు కాపు కింద చెట్టు చూడండి అసలు.
అసలు ఏ చెట్టు కూడా ఏ చెట్టు కూడా అసలు తగ్గల కాపు.
కాపు అబ్బా చిన్నగన్నా కొమ్మలు తిరుగుతుంది అదే బాధ. చూడండి అసలు కింద స్టెప్ ఇదంతా, మళ్ళీ పై స్టెప్ చూపించన్నా.
ఏ అది పై స్టెప్ ఇది
పై స్టెప్ అది, మళ్ళీ పై స్టెప్ బాగా వస్తుంది.
గుత్తులు గుత్తులు కాపు
గుత్తులు గుత్తులు పచ్చికాయలు అన్నీ ఉన్నాయి. సో
చూడు, గుత్తులు గుత్తులు కాపు.
నేను వెళ్ళిన ఫీల్డ్ నాకు బాగా ఇదే ధీరా. వేరే చోట చూసాక బాగుంది అక్కడ. సరే అది ఇంకా చిన్న తోటలే లేతయి. సో మీరు కొంచెం చిన్నగా చూసుకోవచ్చు అండి అసలు ఎట్లా ఉందో ధీరా. మొత్తం ఎన్ని ప్యాకెట్లు తెచ్చారన్నా మీరు?
ఇయ్యా ఇరవై ప్యాకెట్లు తీసుకొచ్చా, ఇరవై ప్యాకెట్లు తీసుకొచ్చా.
ఇరవై ప్యాకెట్లు ఇరవై ప్యాకెట్లు తెచ్చారు. వద్దు లోపలికి వద్దు అన్న, చెట్టు ఇరుగుతాయి అన్న, ఇబ్బంది పడుతుంది దీనికి. వద్దు తోట చూసుకోవచ్చు అండి అసలు ఎక్సలెంట్గా ఉంది. అసలు ఈ ఏరియాలో నల్లి అటాక్ ఎక్కువ వచ్చేసింది అన్న ఇప్పుడు.
చుట్టుపక్కల వచ్చింది కానీ నా చేనికి నా చేనికి వస్తుంది, అటాక్ అయింది కానీ తగ్గుతుంది. ఇది మరి ఇత్తనం పవర్ దెబ్బకో మరి మందులేసే పవర్ దెబ్బకో ఇది సో ఇప్పుడు కూడా చూడండి ఆ చుట్టుపక్కల
చుట్టుపక్కలంతా నల్లి కనపడుతుంది, ఏడాది ఎర్రగా కనపడుతుంది తోటలో, ఎర్రగా కనపడుతుంది తోటలో.
చుట్టుపక్కల అంత ఎర్రగా పడుతుంది. ఈ ఒక్క చేను ఆగింది వాస్తవానికి, అల్లా చేను కూడా వచ్చింది. అది నా మూడు ఎకరాలు బిట్టు
అటు అటు పచ్చేను, అటు మూడు ఎకరాల బిట్టు, ఇటు ఇటు బిట్టు మొత్తం.
మొత్తం వచ్చింది. ఈ ఈ మధ్యలో కొంచెం పర్లేదు. ఇక ఈ మధ్యలో మాత్రం ఈ చేను మాత్రం ఈ ఇత్తనం చెప్పుకోవచ్చు. ముందు ఇత్తనం చూడు సార్, గుత్తులు గుత్తులే గుత్తులు గుత్తులే.
బాగా గుత్తులు గుత్తులు కాసిన,
ఈ అమ్మ ఇత్తనాన్ని
గుత్తులు గుత్తులు కాసిన అట్లా అది వేసారు మీరు. అసలు చెట్టు కలిసి బాగా మళ్ళీ ఇరుగుతాయి, మళ్ళీ లేనిపోయింది ఇరుగుతాయి.
కదిలితే ఇరుగుతుంది, పట్టుకుంటే
చూసుకోవచ్చు అన్ని రాజా రాజారత్నం అన్న వేసారు అసలు తోట అసలు నెంబర్ వన్ ఉంది.
అసలు చూడు చూడు అసలు చూడు
గుత్తులు గుత్తులు కాసిన పచ్చికాయ అసలు పండుకాయ.
చెట్టు పైకి లేపుదామని భయం పడుతుంది, చెట్టు పైకి లేపుదామని భయం పడుతుంది, అంత కాపు. ఈ అమ్మ ఇత్తనాలు నాకు ముందు ఇత్తనాలు ఇచ్చిన ఆయనకే నాకు మైండ్ పోయింది. అసలు చూడు
అసలు
ఇత్తనాలు ఇచ్చిన ఆయన ఆయన ఆయనకి ఈడియో పెడితే అసలు అసలు ఏందని ఇట్ట కాసింది, నాకు మైండ్ పోయింది అంటుండు.
విత్తనాలు ఇచ్చాను బాగా కాస్తుంది.
ఇత్తనాలు ఇచ్చిన ఆయన దెబ్బకి నాకు తెలిసి ఈ మధ్యలో ఈ చిరుమావుల గ్రామంలో ఎక్కడైనా చూసిరండి ఇంత గుత్తు గుత్తులు కాపు ఎక్కడా చూపించండి నాకు, ఎక్కడా లేదు.
లేదు
కాయటం అయితే బాగానే కాస్తుంది కానీ ఇది మాత్రం గుత్తులు గుత్తులు కాపు, ఏడ పట్టుకుంటాడు గుప్పెడే, ఏడ పట్టుకుంటాడు గుప్పెడే.
కొంచెం జాగ్రత్తగా ఒక పదిహేను రోజులు దాకా కాయలు ఇప్పుడే ఇది కొయ్యొద్దు అసలు. చూడండి అసలు కింద కాపులు చూడండి అసలు ఎట్ట సెట్ అయింది అసలు.
ఆ ఇప్పుడైతే
అబ్బు చిన్నగా చిన్నగా నాకు కొమ్మలు ఎరుగుతా అసలు
అసలు చూడు చెట్టు నిండా కాయలే, చెట్టు నిండా కాయలే, చెట్టు నిండా కాయలే.
కాయలు చూడండి. ఇది ఒక కొమ్మ, కొమ్మలకి కొమ్మలకి సైడ్ జంబు బాగానే ఉందన్న, కాయలు బాగుంది.
సైజు కూడా బాగానే ఉంది చూడు, సైజు కూడా చూడు.
తాలుకాయ కూడా అసలు లేదు, అసలు చాలా తక్కువ పర్సంటేజ్.
చూడు తాలుగా ఏడన్నా అసలే ఏడన్నా
అది ఎప్పుడో బాగా ఎప్పుడో ముందు పండింది.
అది చూడు కొమ్మలు లెక్కేసుకున్నా కానీ దాదాపు నాలుగు వందల కాయలు ఉంటాయి అనుకుంటున్నా నేను చెట్టుకి.
అబ్బో ఎక్కువ ఉన్నాడు.
మూడు వందల యాభై నాలుగు వందల కాయలు కాసుకొని ఉంటాయి.
సో ఎన్ని పచ్చికాయలు పండితే బాగుంటుంది. ఇంకా ఎన్ని పచ్చికాయలు కోపి బాక్ ఇప్పుడు కాయలు అసలు చూడు.
అది చూడు చెడు, ఏ చెట్టు తక్కువ లేదు, ఏ చెట్టు తక్కువ లేదు.
అసలు బో చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయి అసలు, గుత్తులు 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 ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి అన్న.
నాకే మాటలు రావట్లా, ఏం చెప్పాలా ఏందనేది కాపట్టుంది.
కాకపోతే రేటు ఉంటే కొంచెం బాగుండేది ఈ సంవత్సరం.
అసలు రేటు ఉంటేనా ఏడు మనం ఒక రేంజ్లో ఉండేవాళ్ళం వాస్తవానికి, రేట్ లేదు.
కొంచెం రేటు ఉంటే రేటు ఉంటే దేవుడి దగ్గర రేట్లు ఉంటే కత్త బాగుండేది. చూసుకోవచ్చు అండి.
బేలు కాసినట్టు కాసింది, బేలు పత్తి బేలు కాసినట్టు కాసింది.
ఓకే అన్న, ఒకసారి చెప్పన్నా, ఇతర అయితే బాగానే ఉంది, ఇబ్బంది లేదా?
సరే, విత్తనం అయితే నెంబర్ వన్ వేసుకోవచ్చు. ముందు నాటికి అయితే నెంబర్ మా ఊరిలో చాలా మంది వేసేటట్టున్నారు విత్తనం.
ఇతను చూసారా? చాలా మంది చూశారు.
విత్తనం చూసారు, చాలా మంది వేసారు.
అది నాకు కూడా చెప్పారు, ఇద్దరు ముగ్గురు చెప్పారు, రాజారత్నం అన్న చిరుమామిళ్ళు వేశారు, కొత్త ఇత్తనం వేశారు, సో బాగుందండి అన్నారు. సరే ఇప్పుడు దారిలో వెళ్తుంటే మీరే కనిపించారు నాకు, అందుకే చూద్దామని చెప్పేసి ఇంకా కనుక్కుందాం అని చెప్పేసి చూద్దామని వచ్చి. అసలు తోట కూడా బాగా హై క్వాలిటీగా ఉంది అసలు.
ఇప్పుడు కూడా క్వాలిటీ తగ్గల. ఇది మూడో తంత, మూడో తంత.
మూడు తొమ్మిది వస్తుంది. ఒక్కసారి నీళ్ళు ఒకసారి పదిహేను రోజుల తర్వాత కోసుకుని, ఇప్పుడే కోయొద్దు కాయలు, కొంచెం పై కాయలు కూడా పండితే నీకు ఎకరానికి పాతి కింద సుమారు ఫస్ట్ కోత అవుతాయి, తర్వాత ఉండయని కోసుకోవచ్చు.
అదే అదే
ఎందుకంటే ఇప్పుడు కోసామనుకో పచ్చికాయ రాలిపోద్ది, కొమ్మలు ఇరిగిపోతాయి.
అబ్బా ఇత్తనం మాత్రం నెంబర్ వన్ ఇత్తనం అయ్యా. తర్వాత సంగతి పర్లేదు, ఎంత చిక్కన కాపు కాదు, వాస్తవం కాదు. ఇది మాత్రం ఎంత చెక్కను దానికి దీన్ని పక్కన పెడితే ఎంత తేడా వచ్చిందంటే అంత తేడా వచ్చింది. రెండు నేనే వేసింది ధీరా two seven two seven.
So అన్నయ్య తోట చూసుకోవచ్చు అండి, అసలు చాలా బాగుంది అసలు. సో ఎక్కడ తొంభై తొమ్మిది పర్సెంట్ ఎక్కడ ముడత ఏం లేదు, కాయ మట్టి కాపు జంపు కానీ కాయ క్వాలిటీ కానీ అసలు అసలు పచ్చికాయ కానీ ఎట్టుందని బాగుందండి అసలు, నెంబర్ వన్ ఉంది.
చూడు కాయలు చూడు, అసలు ఈ షర్టు చూడండి, ఈ షర్టు చూడన్న
అసలు పచ్చికాయ చూడండి అసలు ఎంత ఉందో, అసలు కాయ పండితే మామూలుగా ఉండదు అన్న అసలు. అసలు జంపు చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. ఓ సో రైతులు అయితే వేసుకోవచ్చు అంటారు ఇతను వేసుకోవచ్చు.
నెంబర్ వన్ చేసుకోవచ్చు.
తిరుమావిల్ల కావాలని రాజారత్నం అన్నాయి. సో చూసుకోండి, తోట అయితే బాగుంది. సో thank you అన్న, Like చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఒకసారి ఛానల్ని.
thank you. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని.
Okay okay.